Telangana రైతు సంఘం రాష్ట్ర ప్రతినిధి బృందం ఈరోజు వరంగల్ జిల్లా ఎనుమాముల పత్తి మార్కెట్ని సందర్శించడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పత్తి కొనుగోలు, యాసంగిలో వేసినటువంటి పత్తి కొనుగోలు ప్రారంభమైంది. కానీ కనీస మద్దతు ధర, కేంద్ర ప్రభుత్వం నిర్ణయించినటువంటి మద్దతు ధర 7,521 రూపాయలు ఏదైతుందో అది ఎక్కడ కూడా అమలవుతున్నటువంటి పరిస్థితి లేదు. కేంద్ర ప్రభుత్వం నిర్ణయించినటువంటి మద్దతు ధరకు కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా కొనుగోలు కేంద్రాల ద్వారా సకాలంలో కొనుగోలు చేయకపోవడం వల్ల అత్యధికమైనటువంటి పత్తి ప్రైవేటు వ్యాపారస్తుల దగ్గర తక్కువ రేటుకు అమ్ముకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ ఎనుమాముల మార్కెట్లో చూసినప్పుడు అత్యధికంగా నిర్ణయించినటువంటి ధర ఈరోజు 7,000 రూపాయలు, కనీస ధరగా నిర్ణయించిన మద్దతు ధర కంటే తక్కువగా 6,200 రూపాయలకే కొనుగోలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే క్వింటాలకు 1,300 రూపాయల దాకా పత్తి రైతులు నష్టపోతున్నటువంటి పరిస్థితి ఉంది. దీన్ని మార్చాలని చెప్పి తెలంగాణ రైతు సంఘం డిమాండ్ చేస్తుంది. ఈరోజు కేంద్ర మంత్రులు తెలంగాణ రాష్ట్రం నుంచి ఇద్దరున్నారు. కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి చేసి ఈ నిబంధనలు మార్పించి అదే రకంగా ఎక్కువ సీసీఐ కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసి కనీస మద్దతు ధరలు అమలయ్యే విధంగా ఒత్తిడి చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అదే రకంగా రాష్ట్ర ప్రభుత్వం మార్కెటింగ్ శాఖ వాళ్ళు కనీసమైనటువంటి సౌకర్యాలు కూడా పత్తి అమ్ముకోవడానికి వచ్చినటువంటి రైతాంగానికి లేవు. మరోవైపు ఈ అత్యధిక మంది ఇక్కడ పత్తిని అమ్ముకునేటువంటి పెద్ద మార్కెట్ ఇక్కడ, కానీ వ్యవసాయ మార్కెట్ రాసినటువంటి బోర్డు కూడా గత సంవత్సరం నిర్ణయించినటువంటి మద్దతు ధరని ఈ బోర్డులో కూడా పెట్టడం అనేటువంటిది అన్యాయమైనటువంటిది. ఇది రైతాంగానికి తీవ్రంగా నష్టం చేసేటువంటి చర్య. దీన్ని తక్షణం మార్పించాలని చెప్పి మేము కోరుతున్నాం. అదే రకంగా కనీసం మంచినీళ్లు కానీ లేదా ఉండడానికి వసతి కానీ టాయిలెట్స్ కానీ ఇట్లాంటి ఏర్పాట్లు, కనీసమైనటువంటి ఏర్పాట్లు కూడా వ్యవసాయ మార్కెట్లో చేయాలని చెప్పి మేము కోరుతున్నాం. అదే రకంగా ఈ సరైనటువంటి ధర రాకపోవడం వల్ల లాస్ట్ ఇయర్తో పోల్చుకున్నా కూడా ఈ సంవత్సరం పత్తి సాగు అనేటువంటిది తగ్గిపోయింది. గత సంవత్సరం 55 లక్షల ఎకరాలలో పత్తి సాగు అయితే ఈ సంవత్సరం 44 లక్షల ఎకరాల వరకే పత్తి సాగు అయినటువంటి పరిస్థితి ఉంది. Last year Cotton Corporation of India కొనుగోలు కేంద్రాల ద్వారా 12.5 లక్షల మెట్రిక్ టన్నుల పత్తి కొనుగోలు చేస్తే ప్రైవేట్ వ్యాపారస్తులు 16 లక్షల మెట్రిక్ టన్నుల పత్తిని కొనుగోలు చేశారు. అంటే ప్రైవేటు వ్యాపారస్తులు మద్దతు ధర కంటే తక్కువ కొనుగోలు చేయడం వల్ల వేల కోట్ల రూపాయలు రైతాంగం నష్టపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ సంవత్సరం కూడా అనేక రకాల ఇబ్బందులు వచ్చినాయి. గులాబీ తెగులు వచ్చింది, వర్షాలు లేనటువంటి సమయం వచ్చింది, అధిక వర్షాలు వచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఏ రకంగా చూసినా కనీసం ఎకరాకు 5-6 క్వింటాళ్లు కూడా వచ్చే పరిస్థితి లేనటువంటి పరిస్థితి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉంది. అందుకని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించినటువంటి వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినటువంటి క్వింటాల్కు 475 రూపాయల బోనస్ ఏదైతే మీరు ప్రకటించారో ఆ బోనస్ ని కూడా అమలు చేయమని చెప్పి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తూ మేము ఈరోజు శాంతియుతంగా నిరసనని తెలియజేస్తున్నాం. ప్రభుత్వాలు గనక దిగి రాకపోతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మా ఆందోళన పోరాటాల్ని ఉధృతంగా నిర్వహిస్తాం. కలిసి వచ్చేటువంటి రైతు సంఘాలు, ప్రజాస్వామికవాదులు వాళ్ళందరినీ కూడా కలుపుకొని పోరాటాన్ని నిర్వహిస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.